నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, కొంతమంది కష్టాలు వచ్చినప్పుడు పూజలు చేస్తారు, ఉపవాసాలు ఉంటారు, వ్రతాలు చేస్తారు. అలా చేసినా కూడా వాళ్ళు కష్టాల నుండి బయటపడలేరు. సో అలాంటి వాళ్ళు ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచి జరుగుతుంది గురుగారు?
చాలా మంచి ప్రశ్నమ్మ. అంటే దేవుణ్ణి పూజించే వాళ్ళకే కష్టాలు ఎందుకు వస్తాయి అనేటటువంటిది క్వశ్చన్.
హ్మ్.
దేవుణ్ణి పూజించే వాళ్ళకి కష్టాలు రావమ్మా. ఎవరైతే దానికి రెండు కారణాలు, కష్టాలు వస్తున్నాయంటే రెండు కారణాలు ఉంటాయి.
హ్మ్.
ఒకటి స్వయంకృత అపరాధం. అంటే తెలిసి తెలిసి మనం తప్పులు చేసి మనం చేసిన తప్పుల్ని దేవుడి మీద వేస్తారు చూసారా, అలాంటి వాళ్ళకి కష్టాలు వస్తాయి.
హ్మ్.
రెండవది పూర్వజన్మ సుకృతము చేత కష్టాలు వస్తాయి.
హ్మ్.
పూర్వజన్మ ఉందో లేదో ఎవరికీ తెలియదు, శాస్త్రంలో ఉంది అని మనకు చెప్పారు.
హ్మ్.
కాబట్టి పూర్వజన్మ కర్మ చేత కూడా మనం కష్టాలు అనుభవించేటటువంటి పరిస్థితులు మనకు ఏర్పడతాయి. ఏర్పడతాయి అన్నప్పుడు అవి భగవంతుని మీద వేయడం అనేటటువంటిది చాలా మట్టుకు మూర్ఖత్వము అనేటటువంటి శాస్త్రవచనం.
హ్మ్. హ్మ్.
ఎందుకు అని అంటే గనక చాలామంది ఏమంటారంటే, నేను రోజు పూజలు చేస్తాను, రోజు దేవాలయాలకు వెళ్తాను, రోజు పుణ్యక్షేత్రాలకు వెళ్తాను, అయినా నాకే కష్టాలు వస్తున్నాయి, అయినా నాకే ఇబ్బందులు వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి నాకు అర్థం కావట్లేదు అని అంటే అవి నువ్వు చేసుకున్నటువంటి స్వయంకృత అపరాధాల వల్ల వస్తాయి.
హ్మ్.
చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటో తెలుసా? అంటే ఎవరు నమ్మినా నమ్మకపోయినా, నేను ఇది కాదు అని అన్నా అనకపోయినా ఒక వాస్తవం అంటే 100 to 100% ఒక నిజం చెప్తాను.
హ్మ్.
99 తప్పులు మనం చేసి ఆ నిందలన్నీ భగవంతుడి మీద వేస్తే అంతకంటే దుర్మార్గం ఇంకేమైనా ఉంటుందా?
ఉండదు.
ఎందుకు అంటే భగవంతుడు ఏం అనలేడు కదా, భగవంతుడు మన ముందరికి రాలేడు కదా, ఆయనకు సమాధానం చెప్పాల్సిన పని లేదు కదా అని చెప్పేసి 99 తప్పులు 100 తప్పులు మనమే చేసి, అయ్యో దేవుడు నా కర్మనిలా రాశాడు, అయ్యో దేవుడు నాకు ఈ రకమైనటువంటి దౌర్భాగ్య స్థితినిచ్చాడు, అయ్యో దేవుడు నాకు ఇలాంటి రోగాన్నిచ్చాడు, అయ్యో ఆ భగవంతుడు నా జాతకాన్ని ఇలా రాశాడు అని చెప్పి ప్రతి నింద భగవంతుడి మీద వేసేస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
అది దైవ దూషణతో సమానం. దైవ దూషణ చేస్తే మనము జీవితంలో మనకు కష్టాలు తప్ప సుఖాలు ఉండవు. అందుకే దైవ దూషణ చేయకూడదు. మనం చేసిన తప్పులు, మనం చేసిన కర్మలు భగవంతుడు నువ్వే చేసావు, నువ్వే చేసావు అంటే అది ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. కాబట్టి అవన్నీ కూడా అవాస్తవం. దేవుడిని పూజించినటువంటి వారికి కష్టాలు వస్తాయి, అవి తొందరగా దూరం అయిపోతాయి కూడా. చాలామంది ఏమనుకుంటారంటే, గురుగారు నేను రోజు భగవంతుని పూజిస్తాను, రోజు గుళ్ళకు వెళతాను, మంచి మంచి పుణ్యక్షేత్రాలకు వెళ్ళాను, గొప్ప గొప్ప క్షేత్రాలు తిరిగాను, అయినా నాకు కష్టాలు ఉన్నాయి. అదే నా పక్కనున్నవాడు చూడండి, రోజు అబద్ధాలు ఆడతాడు, రోజు మందిని మోసం చేస్తాడు, రోజు ఎవరినొకరు దోచుకొని తినేంత వరకు వాడికి మనసులో పట్టదు, ఎదుటి వారి యొక్క కష్టంలో కూడా ఆనందం వెతుక్కుంటాడు. అలాంటి వాడేమో కోట్లు సంపాదిస్తున్నాడు, అలాంటి వాడేమో ఆనందంగా ఉంటున్నాడు, అలాంటి వాడేమో జీవితంలో చాలా సుఖపడిపోతున్నాడు, నాకెందుకయ్యా ఇన్ని కష్టాలు అని చెప్పేసి చాలామంది అడిగితే అప్పుడు వాళ్ళకు ఒకటే సమాధానం, నువ్వు గతంలో కూడా నీ స్థానం అది. అంటే నువ్వు గతంలో గూడా అలాంటివి చేశావు గాబట్టి, ఇప్పుడు నువ్వు కర్మను అనుభవిస్తున్నావు. ఆ కర్మ నిన్ను వెంటాడుతుంది కాబట్టే కష్టము అనేది నీకనిపిస్తుంది. వాడు చేసుకున్నటువంటి పుణ్యము ద్వారా ఈ రోజున వాడు లగ్జరీ లైఫ్ అనుభవిస్తాడు. మళ్ళీ ఇప్పుడు పాపకర్మలు చేస్తున్నాడు కదా! మళ్ళీ వాడి యొక్క కర్మ వాడిని వెంటాడుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కర్మ will be return. ఎవ్వరు చేసిన కర్మ వాళ్ళకి తిరిగొచ్చేస్తుంది. కర్మ లేకుండా ఏది ఉండదు. కాకపోతే కొన్ని స్వయంకృత అపరాధాలుంటాయి. మనం తెలిసి తెలిసి చేసిన ఇప్పుడు ఎగ్జాంపుల్‌గా చెప్తాను. ఈ 4 గోడల మధ్యలో నేనొక్కడినే ఉన్నాను. నేను ఏం చేసినా, ఎవరిని చంపినా, ఎవరిని తిట్టినా, ఎంతమందిని దూషించినా నన్ను అడిగేవాళ్ళు లేరు, తిట్టేవాళ్ళు లేరు. కానీ నేను చేసిన తప్పు అని నాకు తెలుసు. కానీ నన్ను ప్రశ్నించేవారు ఎవరు లేరు. ఎదురు చెప్పేవారు ఎవరు లేరు. ఇదంతా ఎవరు గమనిస్తారు? ఇదంతా ఎవరు చూస్తారు? భగవంతుడు చూస్తాడు.
హ్మ్.
నువ్వు 4 గోడల మధ్యలో చేసిన తప్పైనా, ఏదైనా, ఒప్పైనా, ఏదైనా భగవంతుడు క్యాలిక్యులేషన్ వేస్తాడు. ఆ క్యాలిక్యులేషన్ నుంచి తప్పించుకోవడం ఎవరి తరం కూడా కాదు.
హ్మ్. హ్మ్.
అందుకే రోజు పూజించే వాళ్ళకు కష్టాలు కొద్దిగా ఉంటాయి. ఎప్పుడూ పూజించలేనటువంటి వారికి సుఖాలు కొద్ది రోజులే ఉంటాయి. కాబట్టి సుఖము, దుఃఖము అనేటటువంటిది వారి వారి పాప పుణ్యాలను బట్టే భగవంతుడు లిఖితపూర్వకంగా నిర్దేశిస్తాడు. అందుకే
మనం మంచి చేస్తే మంచి జరగట్లేదు గురువుగారు. చెడు చేసిన వాళ్ళకే ఇంకా మంచి జరుగుతుంది.
అది ఎంతవరకు ఉంటుంది అని అంటే, మంచి చేస్తారు.
హ్మ్.
మంచి అది మంచి చేసేవాడికి ఇప్పుడు కష్టం కలగొచ్చు. కానీ భవిష్యత్తులో ఆ మంచి అతన్ని ఏదో ఒక రూపకంగా కాపాడుతుంది. అదే ధర్మము.
హ్మ్.
ఫస్ట్ భగవంతుడు ఏం చేస్తాడు అనంటే, నిత్యం పూజించేటటువంటి వాడికి పరీక్ష పెడతాడు.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్‌గా మీరు చదువుకుంటున్నారండి.
హ్మ్.
సంవత్సర కాలంలో చదువుకున్నదంతా గూడా మీకు ఒక ఎగ్జామ్ లాంటిది పెడుతూ ఉంటారు కదా! ఫైనల్ ఎగ్జామ్స్ అని అంటా ఉంటాము.
హ్మ్.
అది ఎందుకు పెడతారు? ఆ! నువ్వు సంవత్సరాంతం వరకు ఏం జేశావు? ఎంతవరకు చదువుకున్నావు?
హ్మ్.
ఎంతవరకు నువ్వు నేర్చుకున్నావు? అనేదంతా గూడా మనం ఒక సమాధానంగా ఒకటి రాస్తూ ఉంటాం. అందులో పాసా? ఫెయిలా? అప్పుడు ఈ సంవత్సర కాలం అంతా ఏం చేశావనేది ఎలాగైతే మన ఈ ఎగ్జామ్‌లో మనం గుర్తిస్తామో, అలాగే భగవంతుడు కూడా ఎన్ని కష్టాలొచ్చినా, ఎన్ని నష్టాలొచ్చినా, నా పాదాలను పట్టుకున్నావు గాబట్టి నీ కష్టాలను నేను దూరం చేస్తానని జెప్పేసి పరీక్ష పెట్టిన తర్వాత మనల్ని బయట పడేస్తాడు. ఒక్కసారి మనం బయట పడ్డామా, ఇక జీవితంలో కష్టం అనేటటువంటిది రాదు. కానీ ఇలా మోసం చేసేవారు పక్కనున్నారు గదా! వాళ్ళకిప్పుడు సుఖం దొరుకుతుంది. కానీ భవిష్యత్తులో 100% చెప్తున్నాను. తప్పకుండా కష్టం అనుభవించవలసిందే. ఆ సుఖం శాశ్వతం గాదు. అది ఎంతవరకు నీ పుణ్యం ఎంతవరకైతే దాగి ఉందో అంతవరకు మాత్రమే నువ్వు సుఖాన్ని అనుభవిస్తావు. ఒక్కసారి నీవు చేసినటువంటి పాపాలకు, పుణ్యాలకు సరితూగని సరిసమానంగా అయిపోయింది. నీ జీవితం నుంచి పుణ్యం వెళ్ళిపోయింది అనంటే అప్పుడు నేనే కాదు భగవంతుడు కూడా అతన్ని రక్షించలేడు. కానీ ఇక్కడ రోజు పూజిస్తున్నారు గదా! వాళ్ళకి చిన్న చిన్న కష్టాలు, ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. దాన్ని నమ్ముకొని అలాగే నిరంతరం కొనసాగిస్తున్నటువంటి వారికి ఎప్పుడైనా ఒకరోజు భగవంతుడు ఒక మార్గం సూచిస్తాడు. భగవంతుని నిత్యం పూజించాలని శాస్త్రమే చెప్తుంది. ఎందుకు?
నువ్వు ఒక మానవ జన్మ ఎత్తావు. ఒక మనిషి జన్మను తీసుకున్నావు.
హ్మ్.
ఈ మనిషి జన్మలో నువ్వు రోజు ఉదయం లేస్తున్నావు. చక్కగా బ్రష్ చేస్తున్నావు. చక్కగా దంతధావనాదాలు చేస్తున్నావు. చక్కగా రోజు మేకప్‌లు చేసుకుంటున్నావు. శరీరాన్ని చాలా చక్కగా అందంగా తీర్చిదిద్దుకుంటున్నావు. రోజు భోజనం చేస్తున్నావు. అవునా? కాదా? రోజు నీ నిత్యవారి కర్మలు ఇవి చేస్తూనే ఉన్నావు. అలాగే నిత్యవారి కర్మలో కూడా ఈ యొక్క దైవికం అనేటటువంటిది ఒక భాగము. ఆ భాగం ఎందుకు భగవంతుడు ఏర్పరిచాడు అనంటే, నీ నిత్యకర్మలో నువ్వు తినడము, తాగడము, పడుకోవడము అన్నీ చేస్తున్నావు కదా! మరి ఆ నిత్యకర్మలో ఈ దైవిక ఆరాధన కూడా ఒక భాగము. ఇవి చేయక ఇప్పుడు ఒక మనిషి ఒక 10 రోజులు స్నానం చేయకపోతే ఏమవుతుంది? ఈ శరీరం అంతా దుర్గంధం అయిపోతుంది.
అవును.
అవునా? ఒక మనిషి 10 రోజులు స్నానం చేయకపోతేనే ఈ శరీరం ఇంత దుర్గంధం వస్తే, నువ్వు జీవితంలో నిత్యకర్మలో లేదు ఒకరోజు నువ్వు ఒక 2, 3 రోజులు భోజనం మానేసావు అననుకో, నీ శరీరం ఎంత నీరసపడిపోతుంది.
హ్మ్. అవును.
అంటే నువ్వు రోజూ చేసే నిత్యకర్మలో కొన్ని పనులు నువ్వు మానేస్తే, నీ శరీరం ఎంత అవస్థ పడుతుందో, నువ్వు రోజు భగవంతుని ఆరాధన చేస్తున్నావు.
హ్మ్.
నాకు భగవంతుడు మంచి చెయ్యట్లేదు కదా అని చెప్పి నేను భగవంతుని పూజను మానేస్తే, నీ జీవితం కూడా అదే వ్యర్థమవుతుంది.
హ్మ్.
అందుకే ఎప్పటికీ అలా చేయు. నీ నీ జీవితంలో నిత్యకర్మ అనేది ఒక పూజ నిత్యకర్మ. ఆ కర్మను ఎప్పుడూ ఆరాధిస్తూనే ఉండాలి. చెడు చేసిన వాడికి ఎప్పుడో ఒకప్పుడు కష్టం తప్పదు. మంచి చేసేటటువంటి వాడికి ఎప్పుడో ఒకప్పుడు పుణ్యం రాక తప్పదు. కాబట్టి భగవత్ ఆరాధన నిత్యకర్మలో ఒక భాగంగా చేసుకుంటూ వెళ్ళు. భగవంతుని నిందించకు, భగవంతుని దూషించకు. భగవంతుడు మనకెప్పుడు ఏది ఇవ్వాలో ఆయన ఎప్పుడో ఒకప్పుడు మనకిక్కడ రాసి పెడుతుంటాడు. అదే టైంలో ఇస్తాడు. అందుకే రోజు పూజ చేసేవారికి కష్టాలుంటాయి. ఎందుకుంటే ఇప్పుడు మేము రోజు పూజ చేస్తాం. మాకు కష్టాలుండవా? మేము పుట్టినప్పటి నుంచి పూజ చేస్తాం.
ఉంటాయి. ఉంటాయి.
మేం కాదు, మా వంశపారంపర్యంగా మా తాతలు, తండ్రులు అందరూ పూజ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అందుకని కష్టాలు ఇవ్వకుండా ఉంటాడా? కష్టాలనేటటువంటివి ప్రతి ఒక్కరికి ఉంటాయి. దాన్ని అధిగమించడానికి, ఓవర్‌కమ్ చేయడానికి మనం ప్రయత్నం చేయాలే తప్ప, మనం ప్రయత్నం చేయకుండా మనం ఇలాగే దేవుడిని నిందిస్తూ వెళ్ళాము.
హ్మ్.
నాకే ఎందుకు కష్టాలొస్తాయి? నేనే ఇన్ని పూజలు చేస్తాను. ఎవరూ పూజ చేయరు. నేనే చేస్తానంటే అది మనిషి యొక్క మూర్ఖత్వము.
హ్మ్.
కాబట్టి ఎప్పుడైనా భగవత్ తత్వాన్ని అర్థం చేసుకుంటే కష్టాలు రావు.
ఓకే గురుగారు. మంచి వివరణ అందించారు. ధన్యవాదాలు.